అందరికీ అభినందనలు. నేను మీ కోటపాటి హరిబాబు సార్ని. ఈరోజు DSC అప్డేట్స్లో ఎటువంటి తాజా అంశాలు చోటు చేసుకున్నాయి, DSC జరగడానికి ఎంత పాసిబిలిటీస్, ఎంత అద్భుతంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేటటువంటి మంచి విషయాలు చర్చించుకొని మీ ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉంది, దాన్ని ఎలా మెరుగుపరచుకోవాలనేటువంటి విషయాన్ని గురించి కూడా రెండు మాటలు మీతో నేను చెప్తాను. ఒక వారం రోజులుగా ఒక స్తబ్దత వచ్చింది, ఎందుకంటే ఎటువంటి అప్డేట్ రాలేదు అనేటటువంటిది. కానీ మీరు గమనించాల్సిన విషయం ఏమంటే ఆల్రెడీ గవర్నమెంట్ అప్డేట్ ఇచ్చేసింది, చాలాసార్లు అప్డేట్ ఇచ్చింది, కొన్ని పదుల సార్లు అప్డేట్ ఇచ్చింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే ఒక మాట చెప్పారు, మీకు జూన్ పన్నెండో తేదీకి పంపించేటటువంటి బాధ్యత నాది అన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కూడా చెప్పారు. మనం దాన్ని కొన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందే. సాక్షాత్తు వాళ్ళు నేరుగా వచ్చి మీతో చెప్పినా కూడా మీరు దాన్ని పాజిటివ్గా ఆలోచన చేయకపోతే మాత్రం మనమే నష్టపోతాం అనేటటువంటి విషయాన్ని మీరు ఈ సందర్భంలో చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మరి ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ SC వర్గీకరణను ఆమోదించి ఆర్డినెన్స్ కోసం ఒక రెండు మూడు రోజుల్లో వెయిట్ చేయడం, దాన్ని పూర్తి చేసుకోవడం అనే రెండు పనులు కూడా జరిగిపోతాయి. అసలు ఒకసారి ఏం జరిగిందో ఒకసారి మీరు గమనించండి.
మరి ఈరోజు ఆర్డినెన్స్ కి క్యాబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లోనే ఆర్డినెన్స్ రావడం, ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే మళ్ళీ DSC కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చి
రెండు మూడు రోజుల్లోనే ఆర్డినెన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఆర్డినెన్స్ కోసం ఒక్క రోజులో జరిగినా కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. ఎందుకంటే రాష్ట్ర మంత్రిమండలి దాన్ని ఆమోదించి ముందుకు వెళ్ళిన తర్వాత గవర్నర్ గారు వీలైనన్ని గంటల్లో వీలైనన్ని రోజుల్లో కూడా దాన్ని ఆమోదించినా అది పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి రెండు మూడు రోజుల్లో ఆ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది, దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యం లేదు.
ఆ నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి సాధ్యమైనంత వరకు రేపు విద్యా సంవత్సరానికి ముందే ఆ DSC ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ DSC లో మెగా DSC అనేటటువంటి విషయాన్ని మనం కానీ గమనిస్తే నలభై ఐదు రోజుల్లో ఈ DSC అటువంటి ఫలాలను మనం అందిపుచ్చుకోవడం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మంత్రివర్యులు చెప్పడం కూడా జరిగింది. అసలు నలభై ఐదు రోజుల్లో DSC పెట్టడానికి ఛాన్స్ ఉందా ఉందా లేదా అనేటటువంటి వాస్తవాల గురించి మీరు అర్థం చేసుకోవాలి ఈ పరిస్థితులు. అయినా మీరు ఏమి ఇబ్బంది పడద్దండి, ప్రతి విషయానికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం ఉంటుంది. మనం మనసుంటే మార్గం ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరే ఈ సందర్భంలో ఇంక్రీజ్ చేసుకోవాలా. You are the creator of your own destiny. నీ మైండ్ ఎలా ఆలోచిస్తుందో నువ్వు అలా తయారవుతావు. నీ చేతుల్లోనే మొత్తం ఉంది. ఈ సందర్భంలో ఎంత అద్భుతంగా చదవాలి, ఎంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ కావాలనేటువంటిది నాకు వదిలిపెట్టండి, అది నేను చూసుకుంటాను. మీరు మాత్రం చెప్పేటటువంటి విషయాన్ని కాస్త జాగ్రత్తగా మీ మీరు ఉపయోగించుకోగలిగితే మనం అద్భుతమైనటువంటి ఫలితాలను మనం ఇప్పుడు పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళడానికి ముందు మీకు మూడు రకాలైన విషయాలు చాలా జాగ్రత్తగా చెప్తాను, వినండి. ఎందుకంటే తాజా అప్డేట్స్ కోసం మీరు మన డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో ఏ ఏ ఎటువంటి అప్డేట్ జరిగినా కూడా మీకు వెంటనే వచ్చేస్తుందో చూడొచ్చు. ఇంకా మొదటగా మీరు ఇప్పటికైనా పుస్తకాలు తీయండి. చాలామంది చదివేస్తున్నారు, మీరు చదవకపోయినా, ఇంతవరకు పుస్తకాలు తీయకపోయినా ఇప్పుడైనా తీయండి. వంద శాతం పుస్తకాలను చదవండి, వంద శాతం పుస్తకాలు చదవండి. మీ దగ్గర పుస్తకాలు లేకపోతే ఇక్కడ seven five six nine eight number ఉంది, దానికి ఆర్డర్ చేసి పుస్తకాలు తెచ్చుకొని చదవండి. ఫస్ట్ చదవండి, ఎంత వీలైతే అంత అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్లో దాన్ని చదవండి. చదివిన తర్వాత ఖచ్చితంగా మేము ఇచ్చేటటువంటి షెడ్యూల్ని పాటించుకొని పరీక్షలు రాయండి. మీరు చదవడం జస్ట్ మాతో కొద్దిగా హెల్ప్ తీసుకుని పరీక్ష రాయండి. రెండో విషయం, ఆ పని మీరు వ్యక్తిగతంగా చేయలేకపోతే నేను ఒక టైం టేబుల్ ఇస్తాను. అది ఎస్జిటి కావచ్చు, అదే రకంగా ఎస్ఏ సోషల్ కూడా కావచ్చు. ఎస్ఏ సోషల్కు ఎస్జిటి కలిపి మనం మెంటర్షిప్ బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. అందులో మీరు ఏమీ వ్యక్తిగతంగా కష్టపడాల్సిన అవసరం లేకుండా మొత్తం పీడిఎఫ్ నోట్స్లన్నింటినీ కూడా అందులో అప్లోడ్ చేసాం. అదే రకంగా ప్రతి పీడిఎఫ్ నోట్స్కి ఒక యాభై మార్కులు DAILY TEST పెడతాం, ప్రతి వారానికి ఒక WEEKLY GRAND TEST పెడతాం, ఫైనల్ గ్రాండ్ టెస్ట్ పెడతాం. ఎస్జిటికి అయితే టోటల్ వీడియోస్ అప్లోడ్ చేసాం, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి అయితే నోట్స్లు పెట్టాం, ఎస్జిటికి నోట్స్లు వీడియోలు అప్లోడ్ చేసాం. మిమ్మల్ని ఒక తొంభై రోజులు ఒక్క నిమిషం కూడా టైం లేకుండా minute to minute, hour to hour మిమ్మల్ని పరిగెత్తించి పరిగెత్తించే టార్గెట్ కంప్లీట్ చేసే బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ఈ రెండు చేసుకుంటే చాలా ముఖ్యం. ఈ రెండు నా వల్ల కాదు అంటే నువ్వు లగేజ్ తీసుకొని ఎన్ని రోజులు DSC కి అవకాశం ఉంటుందో అన్ని రోజులు ప్రత్యక్షంగా నా దగ్గర ఉండి చదవడం. అక్కడ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రోజుకి పదహైదు నుంచి పదహారు గంటలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాం. క్లాసులు వినాలి, డైలీ టెస్టులు రాయాలి, WEEKLY GRAND TEST రాయాలి, టాప్ టెన్లో మీరు పైకి లేసి నిలబడాలి. లేకపోతే ఎందుకు మీరు రాలేకపోతున్నారు? ఎందుకంటే ఇన్ని పరీక్షలు మీరు రాస్తారు కదా, ఇన్ని పరీక్షలు ఇక్కడ ఆఫ్లైన్లో రాసినప్పుడు మీరు పైకి లేయాలి. ఎందుకు మీరు మిగతా వాళ్ళలాగా చదవలేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని చాలా నీట్గా మనం డిస్కస్ చేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా మనుషులమే, మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏదో అద్భుతాలు సాధిస్తాం అనేసి వస్తాం. కాకపోతే ఈ మధ్యలో ట్రాక్ మిస్ కాకుండా చూసుకునే బాధ్యత నాది. ఈ మూడో విషయంలో మాత్రం ఆఫ్లైన్లో మిమ్మల్ని ఎంత వీలైతే అంత అద్భుతంగా మిమ్మల్ని తీసుకుని వచ్చేటటువంటి ఆఫ్లైన్ ప్రోగ్రాంలోకి మీరు రావచ్చు. మరి ఈ మూడిట్లో మీకు మీరుగా చదువుకోవడమా, మా పరీక్షలను రివిజన్ టెస్ట్ను ఉపయోగించుకోవడమా, నేరుగా లగేజ్ తీసుకుని ఇక్కడికి రావడం అనేటువంటి విషయాన్ని మీరు డిసైడ్ చేయండి మిత్రులారా. ఇంక విషయానికి వచ్చినట్లయితే ఒక్కసారి మనం చాలా జాగ్రత్తగా ఈ రోజు జరిగినటువంటి తాజా పరమైనటువంటి విషయాలను మనం డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర మంత్రిమండలి దాని గురించి ఆమోదం తెలిపేసింది. ఇంకా రెండు మూడు రోజుల్లో ఆర్డినెన్స్ అనేది వస్తుంది. ఇంకెవరు చెప్పినా ఆగదు. మీలో ఉండేటువంటి నిరుత్సాహాన్ని ఒక్కసారిగా బయటకు పంపించండి.
ఫ్రెష్ మైండెడ్తో ఈసారి ఉద్యోగం సాధించాలి. ఎందుకంటే ఉద్యోగం కోసం మీరు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నారు? ఆరు సంవత్సరాల కన్నా ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని మనం ఎందుకు వదిలేస్తాం? ఈ అవకాశాన్ని మనం ఎందుకు వదిలేస్తాం? ఆరు సంవత్సరాలుగా మనం వెయిట్ చేసేటటువంటిది ఈ DSC ని లూజ్ చేసుకోవడానికి కాదు. చాలా జాగ్రత్తగా మీరు దాన్ని ఫైండ్ అవుట్ చేయండి. ఎక్కడ లోపాలు ఉందో మొత్తం ఫైండ్ అవుట్ చేయండి. కాబట్టి ఈ రోజు పుస్తకాలు బయట తీయండి. ఈ రోజు నుంచి మీ పనులు ఎన్నున్నా కూడా పక్కన పెట్టండి. ఇంకా చదివేటటువంటి వాళ్ళు ఉన్నారు, చదివి విసిగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను మాటిస్తున్నా, ఎవరు కూడా విసిగిపోవద్దు. రేపు అతి త్వరలో మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో సైన్ చేయబోతారు, ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మారిపోబోతారు. కాబట్టి ఇంత దూరం ప్రయాణం చేసిన తర్వాత, రోజుల వ్యవధిలోకి వచ్చిన తర్వాత మీరు నిరుత్సాహపడకూడదు. అందుకే నేను చేసేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లు కళ్ళు మూసుకుని బ్లైండ్గా ఫాలో అవ్వండి చాలు. మనకు DSC కుట్టిన పిండి, కొన్ని వందల వేల ప్రశ్న పత్రాలు తయారు చేసాం. కొన్ని ప్రముఖ ఈనాడు వంటి పత్రపత్రికలు ఈ రోజు కూడా మనం క్వశ్చన్ పేపర్లు ఇస్తానే ఉన్నాం. ఇంత అద్భుతంగా చేసేటప్పుడు మనం ఆఫ్లైన్లో ఎంత పగడ్బందీగా EXAMS పెట్టుకుంటాం, అదే ఆన్లైన్లో ఎంత అద్భుతంగా చేసుకుంటాం, మీరు ఉపయోగించుకోండి. ఇంకా రెండో విషయానికి వస్తే సమయం నలభై ఐదు రోజులు అన్నారు. ఒకసారి మీరు గమనించండి, అవకాశం ఉంటే నలభై ఐదు రోజుల్లో ప్రక్రియను పూర్తి చేస్తామన్నారు. మరి ఈ నలభై ఐదు రోజుల్లో ప్రక్రియను పూర్తి చేయడానికి అవకాశం ఉందా, అవకాశం లేదా? ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వం అనుకున్నప్పుడు ఈ నలభై ఐదు రోజుల్లో కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి వంద శాతం అవకాశం ఉంది ఉంది. ఎందుకంటే ఒక్కసారి చెప్పలా, రెండు సార్లు చెప్పలా, మూడు సార్లు చెప్పలా, పది సార్లు కూడా చెప్పలా, ఇంకా పదే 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 ఈ పది నెలల కాలంలో మిమ్మల్ని చైతన్యవంతం చేస్తూనే ఉంది ప్రభుత్వం. మనలో నిరుత్సాహాలు ఉన్నా కూడా పక్కన పెట్టి కొద్ది రోజులు మనం ప్రయత్నం చేయాల్సిందే. ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మన దగ్గర ఉండేటప్పుడు దాన్ని ఉపయోగించుకొని మీరు విజేతలుగా మారచ్చు. ఒక్క పర్సెంట్ కూడా ఆలోచన చేయొద్దండి. కాబట్టి ప్రభుత్వం పూర్తి చేయడానికి అవకాశం అయితే ఉంది. అయితే మళ్ళీ ఇక్కడ మీకు క్వశ్చన్ మార్క్ పెడుతున్నా, దీన్ని వంద రోజులు వంద శాతం నేను చెప్తున్నాను, నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయడానికి ముందుకు వచ్చినా కూడా ఎంతో కొంత అవకాశం అయితే నాకు అనిపిస్తుంది. నలభై ఐదు రోజుల్లో మీ పైన మెడపైన కత్తిపెట్టి మీరు ఏదో సాధించేయండి అని చెప్పదు. ఆ రోజు నాటికి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇంకొక నలభై ఐదు ఈ రోజు మనం తీసుకోండి, ఈ రోజు పదహైదో తారీఖు అయింది. ఈ రోజు పదహైదో తారీఖు అయిన తర్వాత మే పదహైదు, జూన్ పన్నెండు, ద రమారమిగా మనకు ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నాయి? ఒక రెండు నెలలు సమయం ఉంది. అది పన్నెండో తేదీ అంటే రెండు నెలలు కూడా సమయం లేదు. మనకు ఉండేటటువంటిది యాభై రోజులు సమయం ఉంది అనుకుందాం. ఈ యాభై రోజుల్లో మొత్తం ప్రాసెస్ చేసి ఫలితాలు వచ్చేసిన తర్వాత మనం దాని పట్ల క్లారిటీ ఇచ్చి సెలక్షన్ లిస్ట్ ఇచ్చి మళ్ళీ దాన్ని సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసి మళ్ళీ మీకు ట్రైనింగ్ ఇచ్చి స్కూళ్ళలోకి పంపించడం అనేటువంటిది కొంతవరకు కష్టసాధ్యం కావచ్చు. ప్రభుత్వం అనుకుంటే సాధించేస్తుంది, అది కూడా మళ్ళీ క్వశ్చన్ మార్క్ గుర్తుపెట్టుకోండి. మీరు ఎవ్వరూ కూడా ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టి నేను జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నానంటే కూడా మీరు చదవడం ఆపకుండా వెంటనే ప్రారంభించండి.
జీరో ఈ రోజు నేను ఏం చదవలేదు సార్, ఇంక మీటే చదువుకుందాం అనుకున్నా, నో ప్రాబ్లం, ఈ రోజు నుంచి పుస్తకం తీ, నా టైం టేబుల్ ఉంది కదా, నువ్వు డైలీ టెస్టులు రాస్తావా, రివిజన్ టెస్టులు రాస్తావా, లేజుగా లగేజ్ ఎత్తుకుని చెడు కూర్చుంటావా, నీ కథ నువ్వు తేల్చు, సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకో, సాధ్యమవుతుంది. వందకు వంద శాతం మనం విజయాన్ని పొందొచ్చు. కాబట్టి మిత్రులారా ప్రయత్నం చేయి. రెండో ఆశాజనకమైన విషయం ఏమంటే ప్రభుత్వం కూడా మనకు మన పట్ల సానుకూలంగా ఉంటుంది. తను అనుకున్నటువంటి నలభై ఐదు రోజుల సమయాన్ని కూడా పెంచడానికి కూడా ఎక్కువ సమయం ఉండొచ్చు కదా. పిల్లల యొక్క అభ్యర్థనలు తీసుకోవచ్చు. ప్రారంభంలో ఉన్నాం సార్, కొంతవరకు కనికరించండి అని అడిగినప్పుడు వాళ్ళ దృష్టిలో ఉంచుకోవచ్చు. That special DSC కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఈరోజు అనౌన్స్ చేస్తున్నారు కదా. స్పెషల్ డిఎడ్, స్పెషల్ బిఎడ్ చేసినటువంటి వాళ్ళు స్పెషల్ DSC కి సంబంధించినటువంటి పోస్టులు కూడా అనౌన్స్ చేస్తున్నారు కదా. వీటన్ని శుభ అన్నీ కూడా శుభ పరిణామాలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీరు జీరో నుంచి విన్నా కూడా స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చదివేటటువంటి లింక్ రెండు గంటల సమయాన్ని ఎక్కువ కేటాయించుకోండి. రాత్రి పగులు తేడా లేకుండా సమయమే మిమ్మల్ని చూసి భయపడేటట్లుగా చదవండి. నేను బాగా చదివానని మీ మీ భుజం మీరు తట్టుకొని మీరేదో సాధించినట్లుగా ఫీల్ అవ్వద్దు. సమయమే మిమ్మల్ని చూసి భయపడేటట్టుగా ప్లాన్ చేయండి. అది మాత్రమే మీకు ఒక మంచి విజయాన్ని అందిస్తుంది అనేటటువంటి గొప్ప సంకేతం నాకు ఏమో తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా, జరిగిన విషయాలు పక్కన పెట్టి ఈ రోజు జరిగిన తాజా విషయాలతో ఇంకొంత ఇన్స్పిరేషన్తో ఒక అడుగు ముందుకేయండి. ఈ ఆదివారం రివిజన్ టెస్ట్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఆదివారం రివిజన్ టెస్ట్లో టోటల్ TELUGU గుర్తుపెట్టుకోండి. టోటల్ TELUGU కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ మొత్తం ఆదివారం రాసేసి ఆ తర్వాత ఫైనల్గా మనం షెడ్యూల్ వేసుకుని దాన్ని పూర్తి చేద్దాం. చాలా జాగ్రత్తగా ఫుల్ఫిల్ చేయండి. Good luck.